వాళ్ళ అక్క వచ్చింది, వాళ్ళ పెదనాయన కూతురు. మీ మొహం చూపి మీ వాళ్ళ అక్క అన్నమాట. అక్క కాదు, చెల్లెలు.
చెల్లెలు ఇద్దరికి చెల్లెలే, చిన్నోడికి మాత్రం నాకు.
ఇద్దరికి చెల్లెలే, ఇద్దరికి చెల్లెలే. రాఖీ కట్టడానికి వచ్చిందనమాట. ఏమిచ్చినారు మీ చెల్లెలకి ఇంతకే అన్నలు? అశోకుడు ఏమిచ్చినారు? ఏమిచ్చినావు మీ ఏం చెప్పినావు మీ నువ్వా?
చెప్పు అశోకన్నా అంటున్నా.
అంతకుముందు
స్ట్రాంగ్ ఉండాలి రక్షాబంధన్ అని చెప్తున్నాను.
ఓకే, మీ చెల్లెల్ని దీవించండి. ఏ మూడు ముళ్ళు వేస్తున్నావా?
స్ట్రాంగ్ ఉండాలి. అక్షంతలు ఎక్కడ చేసుకో.
అక్షితలు అనాలి మా, అక్షింతలు అనకూడదు, అక్షితలు అనాలి.
బై బై
అయ్యమ్మ, మీ చెల్లెలు హ్యాపీగా నిండు నూరేళ్ళు పసుపు కుంకాలతో, సుఖ సంతోషాలతో, కీర్తి ప్రతిష్టలతో, ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో హ్యాపీగా ఆనందంగా ఉండాలని దీవించండి కన్నయ్యలు.
బై.
అబ్బో అశోకుడు భలే దీవించేసినాడు.
సరే.
ఆ, నీకే.
దొన్న నేను చూస్తున్నా.
ఏమంది దీవించడం ఇంతకీ?
అమ్మో, అమ్మకి చెల్లెలకి అడుగు అడుగు.
ఏంటి, ఏం కాదులే, ఏంటి నాన్న. ఓకే, ముద్దు పెట్టు చెల్లెలకి.
ముద్ద ముద్దు పెట్ట పెట్ట.
చెల్లెలకి ముద్దు పెట్టు.
ఆ? బొమ్మల బొమ్మలు ఉన్నాయి, బొమ్మలు కాదు. ముద్దు పెట్ట. పెట్ట.
అబ్బా భలే పెట్టినాడు అబ్బా అశోకుడు, సూపర్గా పెట్టినాడు.
సిగ్గుపడుతున్నా.